ఈరోజే పౌర్ణమి, అలానే చంద్రగ్రహణం కూడా. అయితే Eroju dhanu rashi variki మధ్యాహ్నం 3 గంటలలోపు ఒక adbutham jaruguthundi. మీరు మీ జీవితంలో ఊహించనంత అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని మూటగట్టుకోబోతున్నారు. ఎందుకంటే ఈ చంద్రగ్రహణం అనేది వీరికి అద్భుతంగా కలిసి వచ్చింది. అయితే మరి ఈ చంద్రగ్రహణం అనేది భారతదేశంలో కనిపిస్తుందా, కనిపించదా? అసలు చంద్రగ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు కదా, మరి మాకెలా అదృష్టం పడుతుంది అని ధనస్సు రాశి వారు అనుకోవచ్చు. కానీ ఈరోజు ఈ చంద్రగ్రహణం అనేది భారతదేశంలో కనిపించకపోయినా సరే ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావం అనేది గ్రహాలపైన తప్పకుండా పడుతుంది. అందువల్ల మన గ్రహాలపైన మాత్రం మంచి చెడు ఎఫెక్టులైతే తప్పకుండా ఉంటాయి. అయితే మరి ఈ ధనస్సు రాశి వారికి మాత్రం ఈ చంద్రగ్రహణం అద్భుతమైన అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఈ చంద్రగ్రహణం తరువాత వీరికి అద్భుతాలు జరగబోతున్నాయి. అంతేకాదు, వీరు మట్టి పట్టినా సరే బంగారంగా మారబోతుంది. ధనస్సు వారి జీవితంలోనే చూడనంత అదృష్టాన్ని చూడబోతున్నారు. ఈ చంద్రగ్రహణం అనేది వీరికి అద్భుతమైనటువంటి విపరీతమైనటువంటి పుణ్యాన్ని మరియు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ధనస్సు రాశి వారు ఈరోజు మీ భాగస్వామితో సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. అంటే ఈరోజు అంటే సెప్టెంబర్ 18వ తారీఖు అయితే 2024. ఈరోజు మీరు చంద్రగ్రహణం తర్వాత, అంటే చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం 3 గంటలలోపు ఒక అద్భుతం అయితే జరగనుంది. మీ జీవితంలో అద్భుత సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. అదేవిధంగా మీ భాగస్వామితో ఈరోజు మీరు ఎంత సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తే అంత మంచి రాజయోగం కలగనుంది. అంతేకాదు, మీ యొక్క యాజమాన్యం ఆకాంక్షలను నెరవేర్చుకోవటానికి మీ కృషి మీకు సహాయపడుతుందని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఎప్పుడైతే మీ యొక్క కృషిని చేస్తారో, మీరు యాజమాన్యాన్ని పెంచుకోవాలి అని ఎప్పుడైతే కృషి చేస్తున్నారో అలాంటి వారికి మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఆ కృషి అనేది ఈ రోజుతో మీకు సహాయపడుతుంది. ఇక డబ్బు పరంగా ఈరోజు మీకు చాలా అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఫలితం కలిసి వస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు డబ్బు పరంగా మీకు అద్భుతమైనటువంటి యోగం అయితే కలిసి రానుంది. ఇక ఏ పెద్ద ఆరోగ్య సమస్యలు అయినా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నట్టు అయితే మీరు మీ ఇష్ట దైవాన్ని కొలుచుకోండి. అంటే ఈశ్వరుణ్ణి కానీ లేదా వెంకటేశ్వర స్వామి వారిని కానీ ఈరోజు కొలుచుకుంటే ఎంత పెద్ద ఆరోగ్య సమస్య అయినా ఇట్టే తొలగిపోతుంది. అసలు ఏ ఇబ్బంది పాలకి కూడా గురి చేయదు. ఇక ధనస్సు వారి యొక్క ప్రేమ జీవితానికి వచ్చినట్లు అయితే మీ యొక్క భావోద్వేగాలు మంచివైనా చెడ్డవైనా ఈరోజు మీ భాగస్వామితో పంచుకోండి. అంటే మీలో మంచివైనా సరే చెడ్డవైనా సరే మీ మనస్సులో ఒక భావోద్వేగం అనేది వస్తూ ఉంటుంది కదా, అలా ధనస్సు రాశి వారు మీ మనస్సులో వచ్చిన మంచివైనా చెడ్డవైనా ఈరోజు మీ యొక్క భాగస్వామితో పంచుకోండి. అయితే మధ్యాహ్నం కొంతమందికి ఒంటరిగా అంటే ధనస్సు రాశి వారిలో ఒంటరిగా ఉండేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఒకరిపైన క్రష్ అనేది ఉంటుంది. వారికి సంబంధించినటువంటి ప్రపోజ్ అనేది ఈరోజు చేయవచ్చు. అంటే మీకు ఎవరిపైనైనా ఒంటరిగా ఈ యొక్క ధనస్సు రాశి వారు ఒంటరిగా ఉండేవారు ఎవరిపైన క్రష్ ఉంటే గనక వారికి ఈరోజు అద్భుతంగా ప్రపోజ్ చేయవచ్చు. అది కూడా మధ్యాహ్నం 3 దాటిన తర్వాత మీకు ఎవరిపైనైతే క్రష్ ఉందో వారికి మీరు ప్రపోజ్ చేయవచ్చు. అదేవిధంగా కొంతమందికి ఈరోజు సానుకూల ప్రతిస్పందన లేదా ఫీడ్బ్యాక్ అనేది లభిస్తుంది. అంటే మీరు ఎప్పుడైనా ఏదైనా ఎవరికైనా సహాయం చేసినా లేదా మీరు ఏదైనా చేసినట్లు అయితే దానికి సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్ అనేది చాలా సానుకూలంగా మీకు రావడం jaruguthundi. అంటే దానికి సంబంధించినటువంటి ఆన్సర్ అనేది చాలా పాజిటివ్గా వస్తుంది. మీకు దానివల్ల మీ మనస్సు సంతోషంగా కూడా ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మీ యొక్క దాంపత్య జీవితాన్ని కావచ్చు, ప్రేమ జీవితాన్ని కావచ్చు, లేదా స్నేహపూరితమైనటువంటి జీవితాన్ని కావచ్చు, చాలా మీ ఈ సంబంధాలన్నింటినీ కూడా చాలా బలంగా ఉంచడంపై దృష్టిని పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ కెరియర్ అనేది అద్భుతంగా సాగిపోతుంది. అంతేకాదు మీ పనిలో ఉండే నాణ్యతని మీ యొక్క సహోద్యోగి కావచ్చు, అంటే మీతో కలిసి పనిచేసే ఉద్యోగులు కావచ్చు, లేదా మీ సీనియర్ కావచ్చు, మిమ్మల్ని ప్రశ్నించే అవకాశం అయితే కనిపిస్తుంది. వృత్తిలో ఎవరికైనా మీ పట్ల అసూయ కలగవచ్చు. అంతేకాదు IT, health care, hospitals వంటి వాటికి కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అదే కాదు మీకు అంటే హాస్పిటల్ కావచ్చు, లేదా హెల్త్ కేర్కి సంబంధించింది కావచ్చు, లేదా యానిమేషన్ కావచ్చు, సివిల్ ఇంజనీరింగ్ కావచ్చు, నిపుణులకు విదేశాలకు బదిలీ అయ్యే అవకాశాలు కూడా లభించే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈరోజు ఇంటర్వ్యూకి హాజరైన వారు మంచి వేతన ప్యాకేజీతో ఉద్యోగం పొందవచ్చు. అంతేకాదు అంటే మీరు గనక ఎప్పటి నుండో ఒక ఉద్యోగంలో చేరాలి లేదా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలి, అది ఏ రోజు వెళ్ళాలి, ఈరోజు మంచా కాదా అని చూసేవారికి ఈరోజు అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఇంటర్వ్యూస్కి వెళ్ళేవారు అంటే ధనస్సు రాశి వారు ఇంటర్వ్యూకి వెళ్ళాలి అనుకునే వారికి ఈరోజు మంచి వేతనం, మంచి ప్యాకేజ్ అంటే మీకు ఎక్కువగా సంపాదించే ప్యాకేజ్ అనేది వస్తుంది. మంచి ఉద్యోగం కూడా చాలా సులువుగా పొందవచ్చు. పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు కాస్త కష్టపడి చదవాలి. ఎందుకంటే వారి కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం ఉంటుంది. మీరు ఎంత కష్టపడి చదివితే అంత మంచి ప్రతిఫలం అనేది లభిస్తుంది అని చెప్పుకోవాలి. వ్యాపారం చేసేవారు పూర్తి విశ్వాసంతో కొత్త ప్రాజెక్టును ప్రారంభించవచ్చు. మీరు కొత్త భాగస్వామి డీల్తో సంతోషంగా ఉంటారు. అంటే మీకు ఒక కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వారితో మీరు ఖచ్చితంగా చాలా సంతోషంగా కూడా ఉండగలుగుతారు. ఇక మీ ఆర్థిక విషయానికి వస్తే ధనలాభం అనేది అధికంగా ఉంటుంది. ధనపరమైన సమస్యలు ఈ రోజుతో చెక్కే అని చెప్పవచ్చు, అంటే చెక్ పెట్టవచ్చు. ఆర్థిక సమస్యలు అనేవి ఈ రోజుతో మీకు తొలగిపోతాయి. ఇక ధనలాభం అనేది చాలా అధికంగా ఉంటుంది. ఈరోజు కొంతమంది జాతకులు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బంది ఉండదు అనే చెప్పుకోవచ్చు. ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే కూడా చాలా మెరుగ్గా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అంతేకాదు, మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది చాలా మెరుగుపడడంతో మీరు అద్భుతంగా ఉంటారు. దానితో పాటు ఆనందంగా ఉంటారు. చాలా సంతోషంగా ఈ రోజైతే గడుపుతారు. అంతేకాదు, మీ యొక్క కుటుంబ సభ్యులతో అదేవిధంగా మీ యొక్క భాగస్వామితో కలిసి మీరు ఏదైనా విహారయాత్రకు విదేశాలకు వెళ్ళాలని కూడా మీరు ప్లాన్లు వేసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు, కొంతమంది ధనుస్సు రాశి వారి స్త్రీలకు ఆస్తిలో వాటా వారసత్వంగా రావచ్చు. అంటే మీకు అంటే ధనస్సు రాశి వారిలో ఉండే స్త్రీలకి వారి యొక్క వారసత్వం నుండి రావాల్సిన వాటా ఆస్తిలో వాటా అనేది ఈరోజు వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. డబ్బుపై న్యాయ పోరాటంలో కూడా విజయం మీరే సాధిస్తారు, అందులో సందేహం అనేది లేదు. అంతేకాదు, మంచి పెట్టుబడుల కోసం చూస్తున్న వారు స్టాక్ మార్కెట్ వ్యాపారాన్ని మంచి మంచి ఆప్షన్లుగా చూస్ చేసుకోవచ్చు. అంతేకాదు, మంచి పెట్టుబడి పెట్టే ముందు కూడా ఖచ్చితంగా మీ యొక్క అనుభవజ్ఞులు లేదా నిపుణుల యొక్క సలహాల మేరకు ఇన్వెస్ట్మెంట్ వంటి వాటివి చేయటం మంచివి అని చెప్పుకోవచ్చు. అంటే మీకంటే ఎక్కువగా ముందు పెట్టిన వారు కావచ్చు, మీకంటే పెద్ద స్థాయిలో ఉండేవారు కావచ్చు, అనుభవం ఉండేవారు కావచ్చు, దానిపైన అవగాహన ఉండేవారిని కావచ్చు సంప్రదించి మీరు పెట్టుబడులు వంటివి పెట్టడం కానీ ఇన్వెస్టులు చేయటం కానీ చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క ఆరోగ్య విషయానికి వచ్చినట్టు అయితే ఈరోజు ఆరోగ్యం మనకు అంత పెద్దగా సమస్యలు అయితే ఉండవు. కొంతమంది వృద్ధులు నిద్రకు సంబంధించిన సమస్యల గురించి ఫిర్యాదు చేయవచ్చు. అంటే నిద్రకు సంబంధించిన సమస్యల గురించి ఇక డాక్టర్లతో ఫిర్యాదు చేయవచ్చు. అదేవిధంగా మీరు సాయంత్రం జిమ్ లేదా యోగా క్లాస్లో చేయటం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. అయితే ఒకవేళ కొత్తగా జిమ్కి వెళ్ళాలి లేదా మీరు కొత్తగా జిమ్ క్లాస్లో జాయిన్ అవ్వాలి అని మీరు ఆలోచించుకోవడం కూడా jaruguthundi. గర్భిణీ స్త్రీలు బేబీ బంప్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, ఆరోగ్యంగా ఉండటానికి జంక్ ఫుడ్స్ వంటి వాటికి దూరంగా ఉండాలి. పొగాకు వంటి వాటికి, మందు వంటి వాటికి కూడా చాలా దూరంగా ఉండాలి. అలాగే పనికి సంబంధించినటువంటి మానసిక ఒత్తిడికి కూడా చాలా దూరంగా ఉండాలి. ఇక dhanu రాశి వారికి మాత్రం ఈ యొక్క చంద్రగ్రహణం అనేది అద్భుతమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతుందని అనే చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, ఈరోజు మధ్యాహ్నం 3 గంటలలోపు తప్పకుండా dhanu రాశి వారికి ఒక అద్భుతం జరగనుంది అని అన్నాం కదా. అది ఖచ్చితంగా వారి యొక్క అంటే స్త్రీలకి అయితే వారి యొక్క ఆస్తి అంటే వారి ముత్తాతల ఆస్తి కావచ్చు, వారి యొక్క ఆస్తిలో వాటా అనేది దక్కే అవకాశం కనిపిస్తుంది. ధనపరమైనటువంటి విషయంలో కూడా చాలా మెరుగ్గా ఉన్నాయి. ఆర్థికంగా కూడా చాలా మెరుగ్గా డబ్బు సంపాదించగలుగుతారు. ఇంటర్వ్యూలకి హాజరు అవ్వాలి అన్నా సరే ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. సహ ఉద్యోగితో పాటు మీ యొక్క క్రష్ని కూడా అంటే మీకు ఎవరిపైన అయితే క్రష్ ఉందో వారికి కూడా ఈరోజు ప్రపోజ్ చేయవచ్చు. మధ్యాహ్నం 3 గంటలు అంటే మధ్యాహ్నం సమయంలో మీరు ప్రపోజ్ చేయడానికి మంచి సమయం అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా dhanu రాశి వారికి ఈ యొక్క చంద్రగ్రహణం ఎలా కలిసి వచ్చింది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.